నవంబర్ పదిహేడు సోమవారము కార్తీక మాసము ఆఖరి సోమవారం. కార్తీక మాసంలో ఈ సోమవారం చాలా చాలా విశేషమైనది. ఈ కార్తీక మాసంలో ఇప్పటిదాకా మూడు సోమవారాలు చేసుకోలేని వారు ఈ చివరి సోమవారం రోజు ఉదయం నుండి సాయంత్రం దాకా నక్షత్ర దర్శనం అయ్యేదాకా ఉపవాసం ఉండి శివ శివుడికి ప్రీతికరంగా అభిషేకం చేసుకొని అలాగే పిండి దీపారాధనలు ఈరోజు కనుక మీకు ఇప్పటిదాకా కార్తీక మాసంలో చేసుకోలేని అన్నీ కూడా ఈరోజు చేసుకుంటే చాలా విశేషమైన కార్తీక మాసం మొత్తము చేసిన ఫలితం వస్తుంది. అందులో ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇన్ని రోజులు వెలిగించలేని వారు ఈ రోజు వెలిగించవచ్చు. అలాగే పిండి దీపారాధన కూడా స్వామివారికి ఎంతో ప్రీతికరం, స్వామివారికి ఎంతో ప్రీతికరం కాబట్టి కుదిరిన వాళ్ళు ఇంట్లో కానీ గుళ్ళో కానీ ఐదు పదకొండు ఇరవై ఒకటి అలా పిండి ప్రమిదలు చేసి స్వామివారికి దీపారాధన చేయొచ్చు. అలాగే సాలగ్రామ దానాలు, అలాగే ఉసిరి దీపదానము, పిండి దీపదానము, అలాగే స్వయంపాక దానము, అలాగే నారికేల దీపారాధన ఈ మూడు సోమవారాలు చేసిన వారు అలాగే చెయ్యని వారు ఈరోజు చేసుకుంటే చాలా చాలా మంచి విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ కార్తీక మాసం మొత్తాన్ని చేయలేని వారు ఈ రోజును మాత్రం ఎవరు వదులుకోతే ఈ సోమవారం ఇవన్నీ చేస్తే ఇన్ని రోజులు కార్తీక మాసంలో చేయని ఫలితం ఈ ఒక్కరోజు చేస్తే అంతే ఫలితం స్వామివారు ఇస్తారు.